అదానీ కేసులో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. 3 నెలల్లో విచారణ పూర్తి చేయాలని సెబీకి ఆదేశించింది. సెబీ విచారణను సుప్రీంకోర్టు సమర్థించింది. విచారణను బదిలీ చేయాల్సిన అవసరం కనిపించడం లేదని, సెబీ విచారణలో జోక్యం చేసుకోలేమని సుప్రీంకోర్టు తెలిపింది. భారతీయ ఇన్వెస్టర్లకు ప్రభుత్వం, సెబీ సేఫ్ గార్డులుగా ఉన్నాయని నిపుణుల కమిటీకి వ్యతిరేకంగా వచ్చిన ఆరోపణలు అవాస్తవమని సుప్రీంకోర్టు వెల్లడించింది. సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ తీర్పు వెలువరించింది. హిండెన్బర్గ్ నివేదిక తర్వాత దీనిపై నిజానిజాలు తేల్చాలని సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. సెబీ విచారణ జరపాలని గతేడాది మార్చిలో సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఏఎం సప్రే నేతృత్వంలో 6 సభ్యులతో నిపుణుల కమిటీ ఏర్పాటు చేసింది. దర్యాప్తులో సెబీ ఆలస్యం చేస్తోందని సుప్రీంకోర్టు పెట్టిన డెడ్ లైన్ పాటించనందుకు సెబీపై చర్యలు తీసుకోవాలని కోరుతూ పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు గతేడాది నవంబర్ 24న తీర్పు రిజర్వ్ చేసింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. గోపి,
అదానీ కంపెనీల షేర్లు హిండెన్బర్గ్ నివేదిక అంశంపైన సుప్రీంకోర్టు ఈరోజు తీర్పును వెలువరించడం జరిగింది. సెబీ చేస్తున్న దర్యాప్తును సమర్థించడం జరిగింది. సెబీ ముఖ్యంగా నిపుణుల కమిటీ చేస్తున్న దర్యాప్తు పట్ల పలువురు పిటిషనర్లు అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. నిపుణుల కమిటీ ఏర్పాటు కూడా ముఖ్యంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు 22 అంశాలపైన సెబీ తమ నివేదికను సుప్రీంకోర్టుకు అందించడం జరిగింది. మరో 2 అంశాలకు సంబంధించి 3 నెలల్లోగా దర్యాప్తు పూర్తి చేసి నివేదిక అందించాలని చెప్పి సుప్రీంకోర్టు సెబీని ఆదేశించడం జరిగింది. భారత ఇన్వెస్టర్లకు సంబంధించిన ప్రయోజనాలను కాపాడే దిశగా భారత ప్రభుత్వం సెబీ వ్యవహరించాలని చెప్పి కూడా ఈ రోజు తీర్పు సందర్భంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే సెబీ నుంచి ఈ కేసుని హిండెన్బర్గ్ నివేదిక, అలాగే అదానీ షేర్ల విలువ అవకతవకలకు సంబంధించిన అంశం పైన మరే దర్యాప్తు సంస్థతోనూ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం లేదా సిబిఐతో ఇన్వెస్టిగేషన్ అవసరం లేదు, దీనికి సంబంధించిన సమర్థవంతంగా సెబీ దర్యాప్తు చేయగలదు అన్న అంశాన్ని సుప్రీంకోర్టు స్పష్టం చేస్తూ సెబీకి సంబంధించిన వ్యవహారాల్లో జోక్యం చేసుకునేందుకు సుప్రీంకోర్టుకు పరిమిత అధికారాలు ఉంటాయని చెప్పి కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి స్పష్టం చేయడం జరిగింది. అలాగే బయట థర్డ్ పార్టీ సంబంధించిన నివేదికలు కానీ వస్తున్న ఆరోపణలు కానీ పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి కూడా ఈరోజు సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతం ముఖ్యంగా ప్రభుత్వం అలాగే సెబీ ఈ రెండు ఏజెన్సీలు కూడా భారత పెట్టుబడిదారుల ప్రయోజనాలకు రక్షణ కల్పించే విధంగా ఈ కేసుని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. 3 నెలల టైం బౌండ్ ని సెబీకి నియమించడం జరిగింది. ఈ 3 నెలల్లోగా కూడా దర్యాప్తును పూర్తి చేసి సుప్రీంకోర్టుకి నివేదిక అందించాల్సి ఉంటుంది. సో ప్రస్తుతం సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో 6 సభ్యుల నిపుణుల కమిటీ ఈ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుపుతోంది. ఇప్పటికే చాలా అంశాలకు సంబంధించి ఎటువంటి అవకతవకలు జరగలేదన్న కోణంలోనే సెబీ నివేదిక ఇవ్వడం జరిగింది. అయితే ఈ నివేదిక పట్ల కూడా అభ్యంతరాలు రావడంతో పలువురు పిటిషనర్లు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆ పిటిషన్లపైనే ప్రస్తుతం సుప్రీంకోర్టు తీర్పును వెలువరిస్తూ ఈ కేసు ఇన్వెస్టిగేషన్ ని సెబీనే కొనసాగిస్తోంది. అలాగే మరే ఇతర దర్యాప్తు సంస్థకి కూడా దీన్ని బదిలీ చేయాల్సిన అవసరం లేదని చెప్పి కూడా ఈరోజు సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది.
గోపి, అంటే సుప్రీంకోర్టు తాజా తీర్పుతో అదానీ షేర్స్ మీద ఎటువంటి ప్రభావం చూపిస్తోంది? ఏమైనా పెరిగే ఛాన్సెస్ ఏమైనా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయా? మార్కెట్ విశ్లేషకులు ఏం చెప్తూ ఉన్నారు?
ఎస్, ఖచ్చితంగా ఈ తీర్పు తర్వాత ప్రస్తుతం అదానీ షేర్ల విలువ పెరుగుతున్న పరిస్థితి ఉంది. ఒకసారిగా తీర్పు వెలువరించే సమయంలో 10 రూపాయల వరకు కూడా స్టాక్స్ పడిపోయిన పరిస్థితి. కానీ తీర్పు తర్వాత అదానీ స్టాక్స్ విలువ గణనీయంగా పెరుగుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం 10 కీలక స్టాక్స్ ని అదానీ గ్రూప్ కలిగి ఉంది. అదానీ ఎంటర్ప్రైజెస్, అదానీ పోర్ట్స్, అలాగే అదానీ విల్మార్, అలాగే అదానీ పవర్ తో పాటుగా అదానీ ట్రాన్స్మిషన్స్, అలాగే Adani green energy, Adani total gas, అలాగే ఏసీసీ, అంబుజా సిమెంట్స్, ఎన్డీటీవీ ఇటువంటి షేర్స్ ని కలిగి ఉంది. ప్రస్తుతం అదానీ పవర్ తో పాటుగా అదానీ గ్రీన్ ఎనర్జీ, అలాగే అదానీ విల్మార్, అలాగే అదానీ టోటల్ గ్యాస్, ఇవన్నీ వీటి యొక్క షేర్స్ అనేవి పెరుగుతున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. సో ఖచ్చితంగా షేర్ మార్కెట్ పైన ఈ రోజు వచ్చే తీర్పు ప్రభావం చూపిస్తుంది అని చెప్పి మొదటి నుంచి కూడా మదుపర్లు భావించారు. అందులో భాగంగానే నిన్న మొన్న గడిచిన 2 రోజులుగా కూడా షేర్స్ కొంటూ ఉన్నారు. అదానీ గ్రూప్స్ కి సంబంధించి షేర్ వాల్యూ ముఖ్యంగా పెరిగే అవకాశం ఉంది ఒకవేళ అదానీ గ్రూప్ కు అనుకూలంగా ఈ తీర్పు వచ్చినట్లయితే కనుక. అయితే సెబీ ఇన్వెస్టిగేషన్ ని మాత్రమే ఇక్కడ సుప్రీంకోర్టు సమర్థించడం జరిగింది. సెబీ సమర్థవంతంగా ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేయగలదు, థర్డ్ పార్టీ ఇన్వెస్టిగేషన్ టీం అవసరం లేదు దీనికి. సో ఖచ్చితంగా అదానీ హిండెన్బర్గ్ నివేదికలో ఉన్న అంశాలు ఎంతవరకు నిజం, నిజంగానే షార్ట్ సెల్లర్ ద్వారా అలాగే షేర్ల విలువను పెంచుకుని చూపించుకుని మదుపర్లను మోసం చేశారా అన్న అంశానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరగాల్సి ఉంది. ప్రస్తుతం 20 అంశాలకు సంబంధించి సెబీ ఇప్పటికే ఒక నివేదికను సుప్రీంకోర్టుకు అందించడం జరిగింది. అందులో మెజారిటీ అదానీ సంస్థ ఎటువంటి అవకతవకలకు పాల్పడలేదన్న అంశాలని సెబీ కోట్ చేయడం జరిగింది. అయితే సెబీ నివేదిక కూడా సత్యదూరంగా ఉంది అన్న ఆరోపణలు కూడా వచ్చాయి.
Okay,
నిపుణుల కమిటీ అన్ని అంశాలను పరిగణలోకి తీసుకోవడం లేదు అన్న అంశాలు కూడా కోర్టు ముందుకు రావడం జరిగింది. సో వాటి వీటిని కూడా ప్రస్తుతం కోర్టు అయితే పరిగణలోకి తీసుకోలేదు. మరో 3 నెలల్లో పూర్తి స్థాయి నివేదికను సుప్రీంకోర్టుకి సమర్పించాలని చెప్పి సెబీని ఆదేశించడం జరిగింది. సో ప్రస్తుతం అదానీ షేర్ విలువ అయితే ఈ తీర్పు తర్వాత కాస్త షేర్లలో అయితే పెరుగుదల కనిపిస్తోంది. Balaram.
right, thank you Gopi.